ఈరోజు గ్రామ దేవతల గురించి తెలుసుకుందాం. గ్రామదేవతయే గ్రామానికి అధిష్టాన దేవత. గ్రామదేవతలను ఈ రోజున మనం మర్చిపోతున్నాం, కానీ మన సంస్కృతిలో గ్రామదేవతలకు పెద్దపీట వేశారు. గ్రామదేవతలు ఆదిశక్తి అంశాలు, ప్రకృతి శక్తులు అంటుంది దేవి భాగవతం. పేర్లు ఏవైనా కావచ్చు, ఆరాధనా పద్ధతి మారవచ్చు, కానీ శక్తి ఒకటే. దేశమంతా ప్రతి ఊళ్ళో ఒకటే శక్తిని కొలుస్తుంది. మనం ఉండే ఊరు నుంచి ఇతర ప్రదేశానికో లేక తీర్థయాత్రకు తరలిపోయే ముందు మనం నివసిస్తున్న ఊరి గ్రామదేవతలను దర్శించాలి. సర్వదా సర్వదేశేషు పాపుత్వాం భువనేశ్వరి మహామాయా జగద్ధాత్రి సచ్చిదానంద రూపిణి. అంటే సకల భువనాలకు ఈశ్వరి మహామాయ, జగత్తును భరించేదానివి, సచ్చిదానంద స్వరూపిణి ఓ అమ్మా, ఎల్లప్పుడూ అన్ని ప్రదేశాల్లో నన్ను రక్షించు అని ఈ శ్లోక అర్థం. అందుకే మన పనుల మీద మనం బయటికి వెళ్ళేటప్పుడు గ్రామదేవతలను దర్శించుకొని అమ్మ ఆశీర్వచనం తీసుకొని బయలుదేరాలి. అంతా మనకు మంచి జరుగుతుంది. అదండి సంగతి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.